బీటెక్ విద్యార్థులతో జేఎన్టీయూ ఆడుకుంటుంది. సామాన్యంగా ముఖ్యమైన పరీక్షల స్కెడ్యూల్ విడుదల చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అందులో మార్పులు ఉండవు. కానీ జేఎన్టీయూ పరీక్షల స్కెడ్యూల్ విడుదల చేసిన తర్వాత ఒకటికి మూడు సార్లు మార్పులు చేస్తోంది. గతంలోనూ ఇలాగే జరగడంతో విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈసారి సెమిస్టర్ పరీక్షల స్కెడ్యూల్ను విడుదల చేసిన జేఎన్టీయూ మూడు సార్లు మార్పులు చేసింది. బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థులు మొదటి సెమిస్టర్ పరీక్షలు జనవరి ఎనిమిదో తేదీ నుంచి ప్రారంభమై జనవరి ఇరవై ఐదవ తేదీన పూర్తవుతున్నట్లు జేఎన్టీయూ స్కెడ్యూల్ విడుదల చేసింది. మధ్యలో సంక్రాంతి పండగ రావడంతో మూడు రోజుల తర్వాత మళ్లీ పరీక్షలు మొదలయ్యేలా స్కెడ్యూల్ ఇచ్చారు. ఆ తర్వాత దాన్ని రివైజ్ చేస్తూ ఇరవయో తేదీన మూడో సంవత్సరం మొదటి సంవత్సరం పరీక్షలు పూర్తయ్యేలా మార్పులు చేశారు. ఆ తర్వాత జనవరి పదిహేనవ తేదీన జరగాల్సిన పరీక్షను జనవరి ముప్పైవ తేదీన జరుగుతుందని స్కెడ్యూల్లో మార్పులు చేశారు. అంటే జనవరి ఇరవై తర్వాత పది రోజుల గ్యాప్ తర్వాత చివరి పరీక్ష ఉంటుందని ప్రకటించడంతో విద్యార్థులు అసహనానికి లోనవుతున్నారు. స్కెడ్యూల్ రూపొందించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి విడుదల చేయాలని కోరుతున్నారు. చివరి పరీక్ష ముప్పైవ తేదీన నిర్వహిస్తుండటం వల్ల తాము మానసికంగా డిస్టర్బ్ అవుతున్నామని విద్యార్థులు చెబుతున్నారు. మరోవైపు జేఎన్టీయూ తీరుపై విద్యార్థి సంఘాలు కూడా మండిపడుతున్నాయి. ఇప్పటికైనా ముప్పైవ తేదీన జరగాల్సిన పరీక్షను జనవరి ఇరవై ఐదులోపు నిర్వహించాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. విద్యార్థులకు సౌకర్యంగా ఉండేలా స్కెడ్యూల్ ఉండాలి తప్ప వారిని ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదని, ఇప్పటికైనా స్కెడ్యూల్లో మార్పు తీసుకురావాలని, లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని విద్యార్థి సంఘాలు హెచ్చరిస్తున్నాయి.
నా పేరు శ్రీధర్, ఏబీవీపీ. ఇటీవల జేఎన్టీయూ థర్డ్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్కి ఏదైతే షెడ్యూల్ విడుదల చేసిందో, మొదట అధికారులు జనవరి ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు లోపల పరీక్షలు పూర్తి చేస్తామని చెప్పి ఒక షెడ్యూలు ప్రకటించి, మళ్ళీ సంక్రాంతి సెలవులు ఉన్నాయి, ఇరవై తారీఖు లోపలనే పరీక్షలు నిర్ నిర్వహిస్తామని చెప్పి మరొక షెడ్యూల్ ప్రకటించి, మళ్ళీ ఇప్పుడు ఆ పరీక్షలను జనవరి ఎనిమిది నుంచి ముప్పై తారీఖు వరకు పొడిగించుకుంటూ పోతూ ఉన్నారు. ఇట్లా అధికారులకే పరీక్షలు నిర్వహించే విధానంలో కావచ్చు, అధికారులకే పరీక్షల తేదీల విషయంలో ఒక క్లారిటీ లేకపోతే విద్యార్థులు ఏ విధంగా పరీక్షకు సన్నమవుతా సన్నద్ధమవుతారు, విద్యార్థులు ఏ విధంగా పరీక్షలు రాస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అధికారులు ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరీక్ష షెడ్యూల్ తయారు చేసేటప్పుడు డేట్లు క్యాలెండర్ ముందర పెట్టుకొని చేయాలి తప్ప మీకు ఇష్టమున్న డేట్లలో లేకపోతే మీకు నచ్చిన డేట్లలో ఎగ్జామ్స్ పెడితే ఆ రోజు రకరకాల రకరకాల పండుగలు, వివిధ కార్యక్రమాలు తెలుసుకోకుండా పరీక్షల తేదీలు జేఎన్టీయూ ప్రకటించడం ఇబ్బందికరంగా మారింది ఇటు విద్యార్థులకు అటు యూనివర్సిటీ అధికారులకు. కాబట్టి రాబో రోజుల్లో ఈ ఇలాంటి తప్పులు పునరావృతం కాకుండా చూడాలి. అదేవిధంగా జనవరి ఇరవై వరకే మీరు మొదట ఏదైతే ప్రకటించిండ్రో ఇరవై ఇరవై లోపల మేము పరీక్షలు నిర్వహిస్తామని, అదే లోపలనే పరీక్షలు పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Audio Jungle.